ఏలూరు అమీనాపేటలో ఉన్న Shri Suresh Chandra Bahuguna English medium school వద్ద గల కళ్యాణ మండపంలో శనివారం ఏలూరు జిల్లా S P K Pratap Sivakishore, Eluru R D O N S K Khajavali, Eluru D S P D Shravan Kumar, state disaster rescue force మరియు నేషనల్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్ సిబ్బంది వాతావరణంలోని పెను మార్పుల వలన ఏలూరు జిల్లా వ్యాప్తంగా వరద నీరు ప్రవహించిన సమయంలో లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలను రక్షించడంలో అమోఘమైనటువంటి సేవలు నిర్వహించిన నేపథ్యంలో సిబ్బందిని అభినందించి ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నేరస్తులు భయపడడం వల్ల, ప్రజలకు మంచి చేయటం వల్ల పోలీస్ వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుందని, ధైర్యం ఉంటే ఎటువంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేలా ప్రతి ఒక్కరూ తయారవుతారనడానికి నిదర్శనమే S D R F, N D R F, special party police మరియు పోలీస్ సిబ్బంది వరదల సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలను కాపాడిన పోలీస్ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే అజ కాజావలి మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో అనేక ప్రాంతాలు నీట మునిగిన నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది చేసిన సేవలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అభినందించినట్లు వారి సందేశాన్ని సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం సిబ్బందికి జిల్లా ఎస్పీ స్వయంగా ఆహార పదార్థాలను వడ్డించి వారితో భోజనం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో R D O N S K Khajavali, Eluru incharge admin A R అదనపు S P N S S Sekhar, Eluru D S P D Shravan Kumar, S P inspector Malleswararao, R I Pavan Kumar, Eluru two town inspector Y V Ramana, three town inspector Koteswararao, Pedavegi inspector Nabi, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చేసి సేవ్ చేసి వెళ్ళిపోతే మా మా ఇన్స్పిరేషన్ ఉండాలి కదా. గుండెలో ధైర్యం ఉండాలి, నిలబడగలగాలి, ఆ రిస్క్ తీసుకోగలగాలి. ఆ ఎస్డిఆర్ఎఫ్ పీపుల్ ఆ రోజు అందరూ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ధైర్యం చేసి చూపించారు. అందువల్లనే ఆ రోజు మనం ఎయిటీ ఫైవ్ మెంబర్స్ ని వితౌట్ ఎనీ నోటీస్ రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి సేవ్ చేయడం అంటే భగవంతుని దయతో పాటు మీ అందరి ధైర్య సాహసాలు కూడా ఉన్నాయి దాంట్లో. And you're all inspiration to and you should continue to be inspiration for all of us. And మా స్పెషల్ పార్టీస్ కావచ్చు, కొన్నిసార్లు we'll send our young officers also to S D R F for training. ఈ సిపిఆర్ ఇవ్వడం కానీ,
ఒకవేళ తాడు తెగినా మన దూరం వెళ్ళిపోయినా పట్టుకుంటారు కానీ ప్రాణానికి అయితే హాని అవుతుంది. మాకు అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
అదే రోజు కట్ అయి ఉంటే మనందరం చాలా భయపడాల్సి ఉండేది.
మీరు స్విమ్మింగ్ చేసినప్పుడు లైఫ్ జాకెట్ వేసుకోరు కదా?
వేసుకున్నాం సార్, ఎందుకంటే అవసరం ఉంటే యూటిలిటీ మన లైఫ్ జాకెట్.
నుండి ఒక రెండు వందల మీటర్ల తర్వాత వాకింగ్ వస్తుంది సార్. అది కొంచెం ఫ్లోటింగ్ అనేది కొంచెం హెవీ ఫ్లోటింగ్ మీద ఉంది సార్. మేము అక్కడ ఆర్ఎస్ఐ గారి ఆఫీస్ మేరకు ఏ విధంగా వెళ్ళాలని.
అయితే ఈరోజు ఎస్పీ సార్తో చెప్పిన తర్వాత వెంటనే వీళ్ళందరికీ కూడా వాళ్ళు చేసినటువంటి టాస్క్ ఏదైతే ఉందో అది మనం అప్రిషియేట్ చేసి పంపించాలి మన డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళేటప్పుడు. డెఫినెట్లీ ఈరోజు నేను హోస్ట్ ఇస్తాను.
ఎస్పీ గారి ఆ, కళ్యాణ మండపంలో కానీ క్యాంప్ ఆఫీస్ లో కానీ పెట్టి ఈ రోజు డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయండి అని నాకు ఎస్పీ గారికి అప్పచెప్పారు. కాల్ చేసిన వెంటనే మీరందరూ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం, అదే విధంగా మీరు ఏ విధంగా అయితే ఆ రెస్క్యూ చేశారో దాన్ని మాకు పంచుకోవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది.